ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమో నారాయణాయ, జై శ్రీరామ్. ముక్కోటి దేవుళ్ళకు ఇవాళ మా పెళ్లి రోజు దీవించండి. ఓం నమ శివాయ.
Happy anniversary. This song is for you.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతోటి ఇలాంటి పెళ్లి రోజులు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Happy marriage life. Siddhu, Sameera, పుట్టబోయే పాప నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
పైకి పోతున్నావేంది?
వట్టిగానే.
ఓరి, ఇంకేం చేస్తుంది? ఎప్పుడు రాడే ఆవిడే. సమీరా, ఏమయ్యే మన ఫ్యామిలీకి, యూట్యూబ్ ఫ్యామిలీకి ఏమో చెప్తాను.
హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మా మ్యారేజ్ డే. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలి. అయితే మీకు ఒక విషయం, మీరు ఊరికే అడుగుతురు కదా, అక్కయ్య మీరు ప్రెగ్నెంటా, మీకు ఎన్ని మంత్స్ అని అడుగుతురు కదా, అది మీకు క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో తీస్తున్నా, సరేనా? బావా కూర్చొని చెప్తా, ఇక నా వల్ల అయితే లేదు.
ఎందుకు, కాళ్ళు నొత్తున్నాయా?
కాదు, కొంచెం ప్రెగ్నెంట్ కదా, కొంచెం అవస్థ పడుతుంది ఇక.
సరే సరే, కూర్చుందాంపా. అవును కానీ ఫస్ట్ Anniversary, second Anniversary వాళ్ళకు కూడా డౌట్ ఉంటుంది కదా.
మాది సెకండ్ Anniversary, ఫస్ట్ Anniversary అయిపోయింది. అంతే.
సరే.
అంతే.
సరే.
వస్తున్నా నేను కూడా అలాగే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
కూర్చో బావా, ఎందుకు నిల్చొని మాట్లాడుతున్నావు?
నువ్వు కూర్చోవు కదా.
నీకోసం నాకన్నా పెద్దోడు, నువ్వే కూర్చోవాలి బావా.
కరెక్టే. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ కదా, లోపల పాప ఉంది కదా, ఇప్పుడు నువ్వు కూర్చో. నువ్వు డెలివరీ అయినాక రోజు నిలబడ్డా సరే, అప్పుడు నేను
ఏ అద్దు, నువ్వే కూర్చో, నేను నిల్చుంటే కావాలంటే.
అట్లా కుదరదు, కూర్చో. అయ్యో చెప్తున్నా కదా, కొన్ని రోజులు అయితే అయిపోయాయి, నేనే కూర్చుంటా.
అయ్యో
ఎప్పుడు నువ్వు నిలబడి ఉంటావు అట్లా. ఇప్పటి మందం కూర్చో, ఇప్పుడైతే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఇట్లా ఏం చెప్తావో ఇక మన ఫ్యామిలీకి చెప్పేసే.
నేనేం చెప్పేది ఉంది, నువ్వే చెప్పని.
ఇక అందుకే అన్న నాకైతే చెప్పుడు రాదు, నువ్వే చెప్తా అంటే నేను చెప్పిన. ఏమన్నా ఊకే బావా మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఏదో ఒకటి చెప్పాలి, ఊకే ప్రెగ్నెంట్ గురించి కామెంట్ పెడతారు అట్లా ఇట్లా అన్నీ అన్నావు. ఇప్పుడు నాకు చెప్పమంటే నేను ఏం చెప్పాలి? భలే ఉన్నావు, భలే ఉన్నావు.
అయిపోయి.
ఏమే చెప్తున్నారు కదా, చెప్పండి.
సరే చెప్తా. దానికన్నా ముందు నేను ఒకటి అడగాలి, మరి చెప్తావా?
చెప్పు.
ఇగో ఫస్ట్ Anniversary కి ఏమో టెంపుల్కి తీసుకుపోయినావు, రెస్టారెంట్లకి అటు ఇటు మొత్తం దింపినావు, గిఫ్ట్లు కూడా ఇచ్చినావు. మరి సెకండ్ Anniversary కి ఏంది టెంపుల్కి తీసుకోబోతులు పెట్టి తీసుకోబోతాడు నన్ను అసలు చెప్పు, ఎందుకు తీసుకోబోతులేవు?
ఫస్ట్ Anniversary కి ఇచ్చిన కదా గిఫ్ట్,
అంటే సెకండ్ Anniversary కి ఇవ్వద్దా?
అంటే సెకండ్ Anniversary ఇస్తా అనుకున్నా కానీ
ఇత్త అనుకున్నావు కానీ.
అయ్యో ఇప్పుడు ఫస్ట్ Anniversary గిఫ్ట్ ఇచ్చిన, మనం టెంపుల్కి పోయినాం అండ్ బిర్యానీ కూడా తినబెట్టినా కదా.
ఓ
ఇక ఊకే తినబెడితే కిక్ ఏముంటుంది? ఊకే గిఫ్ట్ ఇస్తే నాకు ఎట్లా చెప్పు?
అవన్నీ కాదు బావా, నాకు ఇప్పుడు ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి అంతే. ఇయ్యు, మొన్న శ్రీమంతంకి కూడా ఏ గిఫ్ట్ ఇయ్యలేడు, నాకు ఇప్పుడు కావాలా గిఫ్ట్.
నా శ్రీమంతం గిఫ్ట్ ఇవ్వలేనా?
ఇయ్యలేవు.
అన్నీ మర్చిపోతున్నా ఈ మధ్య. దీని దగ్గర ఏదో ఒకటి కవర్ చేయాలి. గిఫ్ట్ అయ్యో టవల్ పోతుంది ఆగు, టవల్ పోతుంది ఆగు.
ఏదేదో మాట్లాడుతుండంత.
గిఫ్ట్ ఇస్తా కానీ కాదు, కమ్మలు ఎక్కడ
కొన్ని
ఎవరు కొనిచ్చారు?
నువ్వే.
నేనే కొనిచ్చానా? ఇంత మంచిగా ఉన్నాయి నేను కొనిచ్చినాయి.
అవును
చీరలు కొనిచ్చారు,
నువ్వే.
నేనే కొనిచ్చినా కదా. ఏ లేదు అంటే చీరలు మంచిగా కొడుతున్నావు కానీ.
అబ్బో
సరే కానీ ఇక అన్నం అయితే తిన్నావు కదా?
ఇంకా అదేం లేదు, నాకు గిఫ్ట్ ఇచ్చేదాకా నేను తినా. అవన్నీ కాదు బావా, నాకు ఏదో ఒకటి గిఫ్ట్ ఇయ్యు. మొన్న బర్త్డే కూడా మే గిఫ్ట్ ఇయ్యలేవు నాకు.
మొన్న బర్త్డే కూడా గిఫ్ట్ ఇవ్వలేనా?
ఇయ్యలేవు.
ఏ ఆగు, ఒక 2 నిమిషాలు ఆగు. ఈ టవల్ ఊకు ఊసిపోతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ టవల్ ఊకు ఊసిపోతుంది.
నాకు ఫస్ట్ గిఫ్ట్ ఇయ్యు బావా.
గిఫ్ట్ ఇస్తా కానీ నీకు ఈ డ్రెస్సులు కొనిచ్చారు, ఈ గాజులు
నువ్వే కొనిచ్చినావు. నువ్వే కొనిచ్చినావు.
మరి ఇవన్నీ కొనిచ్చినప్పుడు నీకు ఇంకా ఏమైనా కొనిచ్చి నాకు ఒక లెక్కనా? అవునా కదా? నువ్వు కూడా ఆలోచించలే కదా, కొనిస్తుంటే. ఇలా నేను ఆల్రెడీ రెస్టారెంట్ కూడా కొంటపోతా అనుకున్నా, కానీ ఎందుకు కొంటావో తెలుసా నీకు ఒక విషయం?
చెప్పు. ఎందుకు?
పోయిన సంవత్సరం నువ్వు లోపల బాబుతోటి ఆరోగ్యంగా ఉన్నావు, అవునా కాదా?
అవును.
ఎటు పోయినా కానీ ఏ నొప్పి లేదని అనుకుంటున్నావు, అందుకే నేను బయట కొంట పోయినా, ఎంత దూరమైనా కొంట పోయినా చూసినావు కదా. ఇప్పుడు ఎందుకు కొంట పోతలే మరి?
ఎందుకు?
మొన్న డాక్టర్ ఏమన్నాడు?
ఏమన్నాడు?
కడుపులో పాప కొంచెం ఆరోగ్యంగా లేదు, రెస్ట్ తీసుకోవాలి, అటు ఇటు దింపద్దు అని అన్నాడు, అనలేడా?
అన్నాడు.
అందుకే నేను ఇప్పుడు బైక్ మీద కొంట పోతాము. బైక్ మీద కొంట పోతే రోడ్డు పంటే రోడ్డు సాపు ఉంటుందా? ఎన్నో గుంతలు ఉంటాయి, మళ్ళీ నీకు కడుపు నొప్పి అన్నావు కదా, అందుకే ఆలోచించిన.
వస్తుంది.
ఇంకొకటి ఆ దేవుడు కూడా మనం క్షమించాలి. ఏంటంటే ప్రతి పెళ్లి రోజు అయితే మనం ఖచ్చితంగా దేవుని గుడికినాం, ఈసారే పోలేము, ఇంట్లోనే మొక్కినాం, అవునా కాదా? ఆ దేవుడేమో అట్లా అనుకోడు. అందుకే నేను ఎటు తోలుకపోతలే. నీ ఆరోగ్యం కోసం చూస్తే నువ్వు ఇట్లా పడుతుంది. నువ్వు అన్నిట్లకి ఇట్లా బాధపడద్దు తెలుసా? నీకు ఎప్పుడైనా తక్కువ చేసినా నేను?
చేయలే.
మరి ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఫీల్ అయితలేను. నువ్వు ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తావు కదా అని కొంచెం ఆశ పెట్టుకున్నా.
సరే అయితే నువ్వు హ్యాపీ డెలివరీ అయితే ఒక మత్తు కొని తింగా బయటకి ఇప్పుడు కావాలని చెప్తున్నా తెలుసుగా నీకు.
సరే.
ఇంకోటి ఫ్రెండ్స్, ఒకటే కాడ వీడియో ఎత్తున్నామని ఏమనుకోకుర్రి, ఎందుకంటే మా ఇంట్లో అందరు ఫంక్షన్కి వెళ్ళిర్రు, అందుకే ఫోన్ ఒక కాడ సెట్ చేసుకొని ఇట్లా తీస్తున్నాం, ఏమనుకోకుర్రి. ఇక నీకు ఎన్ని మంత్స్ చెప్పేయవు ఇక?
చెప్తా,
మరి ఇంకెంతసేపు?
చెప్పేస్తున్నా.
అవును కానీ ఏదో మిస్ అయింది.
ఏం మిస్ అయింది? ఏంది గట్లే చూస్తున్నావు? ఎందుకు చూస్తుండో అర్థమవుతలేదు నాకైతే.
అది కాదు, నీలో ఏదో తక్కువైంది.
ఏం తక్కువైంది? అన్ని బరాబర్ పెట్టుకున్నా కదా.
అంత బరబర అయినా కానీ ఒకటి మిస్టేక్ అవుతుంది.
ఏంటిదబ్బా అది?
అదేంటో చూడాలనుకుంటే కళ్ళు మూసుకో.
వాళ్ళు ఏంటిదబ్బా?
చూడు టంటనాయ్.
నెక్లెస్
బాగుందా?
మంచిగా ఉంది.
కానీ కొంచెం నువ్వు లోపల బాధపడుతున్నావు అనిపిస్తుంది నాకు.
ఎందుకు?
అంటే ప్రతి సంవత్సరం కన్నా ఈసారి బాగా చిన్న గిఫ్ట్ ఇచ్చినాయి కదా.
నీ చేతులు విషయం ఇచ్చినా నాకు పెద్ద గిఫ్టే బావాలి.
పెళ్లి రోజు ఈ సామాన్ ఎందుకు తీస్తున్నావు? అవి తీస్తారు కదా మాటలు.
మా ఫ్రెండ్స్ వాటినే కొట్టిండు, అది నిజం అనుకోకూరు, సరేనా?
అయ్యో వీడియో మర్చిపోయినా. ఏమనుకోకు, సారీ. జోక్ ఫ్రెండ్స్, జోక్ చేసిన, నిజంగా కొట్టలే,
జోక్ కొట్టిండు మా బావ. జోక్ కొట్టినావు బావ.
జోక్ కొట్టిన. బాగుందా?
బాగుంది.
కానీ నాకు ఒక డౌట్ వచ్చింది తెలుసా. ఇప్పుడు ఏంటిదంటే పెళ్లి రోజు అంటే మన ఇద్దరిది కదా, అవునా కాదా?
అవును, మన ఇద్దరిది.
మరి ప్రతి పెళ్ళి ఇప్పుడు ప్రతి సంవత్సరం పెళ్లి రోజు వస్తుంది కదా మనకు, ప్రతి సంవత్సరం నేనే గిఫ్ట్ ఇస్తున్నా. నాకెప్పుడన్నా గిఫ్ట్ ఇచ్చినావా?
ఇప్పుడు నీకు గిఫ్ట్ ఇవ్వాలి అంతేగా?
ఎప్పుడైనా గిఫ్ట్ ఇచ్చినావా? పోయిన సంవత్సరం ఇచ్చినావా?
ఇయ్యలే ఇయ్యలే.
మరి నేనేమనుకోవాలి?
నీకు ఇచ్చినాగా పోయిన సంవత్సరం ఒక గిఫ్ట్, మర్చిపోయినావా?
నేను గిఫ్ట్ ఇచ్చినావు
ఇచ్చినాగా కిస్.
ఒక్క ముద్దు నేనేమో ఖర్చు పెట్టి, నేను ఖర్చు పెట్టి నీకు గిఫ్ట్ ఇస్తే నువ్వు నాకు ఒక ముద్దు పెట్టి గిఫ్ట్ అంట ఫ్రెండ్స్. ఇది న్యాయమైన ఫ్రెండ్స్? ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఇస్తే దానికి గిఫ్ట్ ఒకటి ఇయ్యన్నా?
ఏం గిఫ్ట్?
దా.
నాకు వద్దు. ఒక్క ముద్దుతోటి నా అన్ని కథమవుతున్నాయి, నా అన్ని కథమవుతున్నాయి. ఏంటి ఫ్రెండ్స్ ఇది? అయ్యో తీసుకా.
అయ్యో బా, బాధపడుతున్నావు బా. ఈసారి అయితే మిస్ అయింది కానీ మళ్ళీ వచ్చేసరికి పెద్ద గిఫ్ట్ ఇస్తా, సరేనా?
నేను కూడా చెప్పాలా,
ఏంటిది?
మేము ఎప్పుడు కూడా మీ దగ్గర నుంచి గిఫ్ట్ ఆశించాం. ఎందుకో తెలుసా?
ఎందుకు?
నేనే కాదు, మా బాయ్స్లో ఎవరైనా అంతే. ఏంటి తెలుసా, మేము మీకేమన్నా ఫంక్షన్ మీకు గిఫ్ట్ ఇస్తాం చూసినావా, మీరు ఏమైనా సంతోషపడతారు చూసినావా, మీరు సంతోషపడంగా మేము మిమ్మల్ని చూసి సంతోషపడతాం. అవే మాకు పెద్ద గిఫ్ట్లు. అర్థమైందా నాన్న?
అర్థమైంది. కొంచెం కిందికి రా బా.
ఎందుకు?
రా, కొంచెం కిందికి రా అంటే.
ఏంటి చెప్పు, ఎందుకు? ఎప్పుడు ముద్దులతోటే మమ్మల్ని కూల్ చేసేది, అర్థమవుతుందా? మా బాయ్సే ఇంత గర్ల్స్ ఎప్పుడు ఒక ముద్దిచ్చి మమ్మల్ని కూల్ చేసి పారేస్తారు. మేము ఎత్తాం.
సరే, ఇప్పుడు అసలు విషయం చెప్దామా మన ఫ్రెండ్స్కి?
అయ్యో మర్చిపోయినాం, చెప్పేసా ఇక. ఏంటిదంటే ఇప్పుడు మన యూట్యూబ్లో అందరికి డౌట్ ఉంది కదా, అదేంటంటే కాళ్ళు కొంచెం జరగ, ఇంకెందుకు లేట్ ఇక చెప్పేసి
చెప్తున్నా. నాకు ఇప్పుడు ఎన్నో మంత్ అంటే 7 months.
7 months. మొన్ననే 7 months శ్రీమంతం కూడా అయిపోయింది. ఆ వీడియో కూడా ఇక
త్వరలోనే పెడతాం.
త్వరలో పెట్టేస్తాం. ఇక సమీరకి అయితే ఇప్పుడు 7 months అయిపోతున్నాయి కదా, ఇంకా వారం అయితే 8 months పడతాయి. ఇక అలాగే ఇవాళ అయితే మా మ్యారేజ్ డే సెకండ్ Anniversary అన్నమాట.
Anniversary.
ఇంకోటి ఏంటంటే ఒకటి లోపల కడుపులో పాప మంచిగా ఉండాలని, అలాగే మా అన్నం తినలే ఫ్రెండ్స్, అందుకే మాట తడబడుతుంది. అలాగే ఇలా మా పెళ్లి రోజు కదా, అలాగే లోపల మా పాప ఆరోగ్యం ఉండాలని మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ
ఆశీర్వదించండి.
దీవించండి ఫ్రెండ్స్, ఆశీర్వదించండి.
సదర్ని కూడా, సదర్ని మర్చిపోయినావు ఇక.
అలాగే మా బాబుది కూడా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇంకో విషయం, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇవాళ అయితే వీడియో ఎవరు తీయక బాగా కష్టమైంది. ఆడ పెట్టుకుంటే మాకు కూడా వీడియో కొంచెం ఇబ్బంది అవుతుంది. తీసేటోళ్ళు ఉంటే మంచిగా ఉండు. ఇక మా వాళ్ళందరూ ఫంక్షన్కి వెళ్ళారు కదా. ఇంకోటి మాత్రం మమ్మల్ని మర్చిపోకండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాత్రం మాకు చాలా కావాలి. ఊరికే కూర్చొని చెప్తే మన ఫ్రెండ్స్ ఏమనుకోలే.
నిజం.
ఇలా వాడు చెప్పు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.